ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామంలో ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావములను కలుగును గాక. ఈరోజు మనము దేవుని దివ్యవాక్యములో యెషయా గ్రంథము 26 3వ వచనంలో నుండి ప్రభువు మీద ఆనుకొనటం అనేది నేర్చుకుందామండి. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ప్రియులారా, ఈ ఉదయకాలమున మీ మనసు భూమిని సూర్యచంద్ర నక్షత్రాదులను కలగచేసిన దేవుని మీద ఆనుకొని ఉన్నదా? అట్లయితే దేవుడు నిన్ను నన్ను కూడా కాపాడుతాడు. నీవు ఆనుకునే స్థితిలో ఉంటే ధన్యుడుగా ధన్యురాలుగా ఉంటావు. ఆయన మీద ఆనుకున్న తర్వాత దేవుని వాక్యం ఇలాగంటుంది, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. కాబట్టి విశ్వాసముంచుట ఆనుకొనుట. ఆనుకొనుట అనేది ఒక వ్యక్తి తన్ను తాను సమర్పణ చేసుకొనుటకు గుర్తుగా ఉన్నదండి. ఒకడు తనకు తానుగా నేనేమి కాను, నేనంతా నాదంతా ప్రభువే అని చెప్పటానికి గుర్తుగా ఉందండి. కాబట్టి అతనిలో ఉన్నవన్నీ కూడా విడిచిపెట్టి ఇక సమస్తానికి భారము దేవుడేనని దేవుని మీద ఆనుకుంటూ ఉన్నాడు. కాబట్టి అలా ఆనుకున్న వారు దేవునిలో గొప్పవారుగా, బలమైన వారుగా సాగిపోతారని దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నామండి. కాబట్టి దేవుని మీద ఆనుకొనటం ఎంతో గొప్ప విషయము. దేవుని మీద ఆనుకొనవలసిన వారమై ఉన్నామండి. మనం అపోస్తుల కార్యముల గ్రంథము 14వ అధ్యాయం 27వ వచనంలో, వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడై ఉండి చేసిన కార్యములన్నీ అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతి వివరించిరి.
పిమ్మట వారు శిష్యుల యొద్ద బహుకాలము గడిపిరని అపోస్తుల కార్యముల గ్రంథములో మనం చూస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులు అపోస్తులు దేవుని మీద ఆనుకొని దేవుని యొక్క సువార్తను ప్రకటన చేస్తూ వచ్చినారండి. కాబట్టి దేవుడు వారి ఎడల దేవుడు తమకు తోడై ఉండి గొప్ప కార్యాలు చేసినారు. ఈ ఉదయకాలమున దేవుని మీద నీవు ఆనుకుంటే దేవుడు నీకు తోడై ఉండి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడే కదా. దేవుడు నీకు తోడుగా ఉంటే మొదటి ధన్యత ఏమిటంటే నీ పాపము నుండి నీ విడుదల పొందుతావు. దేవుడు నీకు తోడుగా ఉంటే రెండవ ధన్యత ఏంటంటే ఆత్మలో తిరిగి జన్మించే అనుభవం ఉంటుంది. సహోదరుడా, ఈ ఉదయమున నుండి నీవు ఆయన మీద ఆనుకొనుటకు ఇష్టపడుతున్నావా? గతించిన కాలమంతటిలో ప్రభువుకి దూరంగా ఉన్న నీవు, ప్రభు మీద ఆనుకొనని నీవు ఈరోజు ఆయన మీద ఆనుకుంటే ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపిస్తాడు. 22వ వచనములో శిష్యులు మనస్సులను దృఢపరిచి అనే మాట అపోస్తులు 14:22లో మనకు కనబడుతుంది. ఎవరైతే ఆయన మీద ఆనుకుంటారో వారు మనసు దృఢపరచబడుతుందని అర్థమండి. ఆ తర్వాత వచ్చిన భాగంలో విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనే మాట చూస్తున్నాము. ఎవరైతే దేవుని మీద ఆనుకొని ఉన్నారో వారు నిలకడగా ఉండాలి. అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించుము అంటున్నారు. ఇక్కడ దేవుని మీద ఆనుకున్నప్పుడు శ్రమలు ఉండినను శ్రమలకును నీకును మధ్య కలిగిన పోరు, ఆ పోరు అయిన తరువాత జయము నీదే. కాబట్టి శ్రమ కలగక మునుపు నేను దారి తప్పి తిని అని కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. శ్రమ ఎప్పుడైతే కలిగిందో నీ మనసు దృఢపరచబడుతుంది.
విశ్వాసమందు నీవు నిలకడగా ఉండగలుగుతావని బైబిలు దేవుని వాక్యము నీకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి శ్రమ పడిన వారు దేవుని రాజ్యములోనికి ప్రవేశిస్తారు. ఈ ఉదయకాలమున ప్రభువు కొరకై నీ జీవితాన్ని సమర్పించుకొని మనసేందు దృఢముగా ఉండి విశ్వాసమందు నిలకడగా ఉంటే నీకు తోడై ఉన్న దేవుడు నిన్ను దేవుని రాజ్యములోనికి నడిపిస్తాడు. ప్రభునందు ప్రియులారా, దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వకండి. అజ్ఞానుల వలె గాక జ్ఞానుల వలె నడుచుకొనుటకు ప్రతిదినము ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నా మట్టుకి నేను ఎలా ఉన్నాను, ఎలా నడుస్తున్నానని చూచుకొనుట ఎంతో గొప్ప భాగ్యమండి. కాబట్టి ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో ఆ వ్యక్తికి ధైర్యము కలుగుతుంది. రోగం వచ్చినా ధైర్యమే, సమస్యలు ఉన్న ధైర్యమే, చింతలు ఉన్న ధైర్యమే. ఇక ఏది ఏమైనా సరే ప్రభు ఇచ్చు ధైర్యం నీలో ఉంటుంది. కాబట్టి నీవు అధైర్యానికి వెళ్ళవు, అధైర్యపడవు, కృంగిపోవు. కాబట్టి ప్రభువు మీద ఈ దినాన్ని ఆనుకోండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గెత్సెమనే వనములో ముమ్మారు ప్రార్థన చేస్తూ వచ్చినారు. ఆయన ప్రార్థన చేస్తూ నాతో కూడా ప్రార్థించండి అని తన శిష్యులకు చెప్పినప్పుడు వారు ప్రార్థించలేకపోయారు. అప్పుడు ప్రభు అన్నారు, ఒక క్షణమైనను ప్రార్థించలేరా? మనము శోధనలోనికి ప్రవేశింపకుండునట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పినారు. ప్రియులారా, గెత్సెమనే వనములో ప్రభు అయితే దేవుని మీద ఆనుకున్నారు, తన శిష్యులైతే నిద్రమత్తులోనికి వెళ్ళినారు. ప్రభు మీద ఆనుకోలేదు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని మీద ఆనుకున్నారు. ఆ రాత్రే పట్టబడ్డారు. ఆ సమయము నుండి ఆయా న్యాయస్థానాలకు తిప్పబడ్డారు. ఉదయము 6 గంటలకి తీర్పు చివరిగా తీర్చి శిక్ష అమలు చేశారు. 9 గంటలకి శిలువ వేయుటకు తీసుకుని వెళ్ళి ఆయనను పలు హింసలు చేశారు. ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టారు, అవమానపరిచారు, ముళ్ళు కిరీటం పెట్టారు, ఉమ్ము వేశారు.
ఆయన శిలువ ఆయన మీద పెట్టినారు, కొరడాలతో కొట్టినారు. గొల్గొతా పర్వతము పైన మేకులకు దిగగొట్టి ఆకాశానికి భూమికి మధ్యన వేలాడదీసినారు. ఆయన సమస్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పజెప్పినని యోహాను సువార్త 19:30 వచనములో చూస్తున్నామండి. మన ప్రభువుని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి. ఆయన శ్రమలో ఉన్నాడు. కొరడా దెబ్బలతో, ముళ్ళ కిరీటముతో, బల్లెపు పోటుతో బాధ అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన ఎవరి మీద ఆనుకున్నారు? తండ్రైన దేవుని మీద ఆనుకున్నారు. మానవుని పాపమున కొరకు రక్తము చిందించవలసిందే. భూమిని సూర్యచంద్ర నక్షత్రాదులను కలగచేసిన దేవుడు మానవుడుగా వచ్చి ఈ మానవులకు సృష్టికర్త ఆయనే గనుక రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగనేరదన్న ప్రవచనము చొప్పున ఆయన మనుషులందరి కొరకు శిలువలో బలియాగమై చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచినారు. యెషయా 26:3 వచనములో ఉన్నట్టుగా తండ్రైన దేవుని మీద ఆనుకుని మన కొరకు బలైన యేసు ప్రభువుని అన్ని నామముల కంటే పైనామముగా తండ్రైన దేవుడు హెచ్చించినాడు. ఎఫెసీ 1:22 ప్రకారంగా శిష్యులు గెత్సెమనే వనములో ఆయన మీద ఆనుకోలేదు. ఆ తదుపరి పెంతుకోస్తు పండుగ దినమున ఆయన మీద ఆనుకున్నారు. అకస్మాత్తుగా గొప్ప భాషలతో మాట్లాడారు, గొప్ప కార్యాలు చేసినారు. వారు బహుధైర్యముగా వారు భూమి మీద ఉన్నంతసేపు రాజ్య శుభవార్తను ప్రకటించి అనేకులను ఆయన రాజ్యములోనికి చేర్చినారు. ఇది దేవుని మీద ఆనుకొనటం. దేవుని మీద ఆనుకొని ఉన్నప్పుడు అనేకులకు ధన్యకరముగా ఉంటాం. మనము దేవుని రాజ్యములోనికి ప్రవేశించవలెను. క్రీస్తు రక్తము వలన సంఘములోనికి ప్రవేశించిన మనము దేవుని రాజ్యములోనికి వెళ్ళాలి.
అందుకనే ఇప్పుడు రక్షింపబడిన మనకు కడవరి రక్షణ ఉన్నదన్నారు. ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ జీవితంలో పాప మాలిన్యం ఏది అంటకుండా పవిత్రముగా బ్రతుకుము. దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రభువు మీద ఆనుకోండి, ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈరోజు నీ మీద ఆనుకుంటే నువ్వు ఎలాగా తోడుగా ఉంటావో మేము చూచాము నాయనా. నువ్వు ఎలాగా మనసును దృఢపరుస్తావో చూసినాము. విశ్వాసమందు నిలకడగా ఉండినప్పుడు దేవుని రాజ్యమైన మీ లోకములోనికి ప్రవేశము మాకు అనుగ్రహించబడుతుందని మాకు ఇచ్చినారు వాగ్దానము. మా ప్రభువా, ఈ భూమి మీద మేము జీవిస్తున్న ఈ కాలమంతటిలో మీ సహాయము మాకు అనుగ్రహించండి. ఈరోజు ఈ వాక్యమిని మీ మీద ఆనుకున్నటువంటి గ్రామ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, కాలనీ నివాసులను జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఈ ఉదయకాలం నీ వర్తమానం విన్న చిన్న పిల్లలను, స్కూల్కి వెళ్ళే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు కూలు పనికి, వడ్రం పని, తాపీ పనికి వెళ్ళేటువంటి వారిని అందరినీ మీరు దర్శించండి. ఈ దినమందు ప్రయాణాల్లో ఉండవలసిన వారిని దర్శించండి. ఈ దినమందు శుభకార్యాలు చేయవలసిన వారు ఉంటుండగా సహాయం చేయండి. వ్యాధి బాధలున్నాయి, విడుదల కోరుతున్నారు, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గల్ప ప్రాంతాల్లో సహోదరులు, సహోదరులు, యవన పిల్లలు కష్టపడుతుంటుండగా మీ సహాయాన్ని వారి మీద ఉంచండి. అక్కడ ఆత్మీయంగా ఎదుగుదలవుటకు, అక్కడున్న లోకాన్ని జొరుకోకుండా ఆత్మీయంగా బలము పొందుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ వారికి ఆరోగ్యమును, బలమును, శక్తియును దయచేయండి. ఇంటి దగ్గరున్న సమస్యలను బట్టి వారు అక్కడ కృంగిపోకుండాన్నట్లు ఇంటి వద్దన్న సమస్యలను కూడా మీరు తీర్చి మీ నామములో అక్కడ వారు దీవెనకరముగా పనిచేసుకొనుటకు సహాయం చేయండి. మీ సంఘమునకు సహవాసమునకు దూరముగా ఉంటున్నారు. అపవాది శోధనకు గురి కాకుండానట్లు ఆత్మీయంగా బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఇంకను గల్ప వెళ్ళాలనుకున్న ప్రియులు యొక్క ప్రయాణాలు మీ చేతులకి అప్పజెప్తున్నాం. నూతనంగా వెళ్ళి ఉన్నవారు స్టాండర్డ్గా నిలబడి పనిచేసుకొనుటకు సహాయం చేయండి, కృప చూపించండి. అక్కడున్న సహోదరులు సహోదరీలు శరీర రుగ్మతలతో బాధపడుతూ స్వస్థత కొరకు ఎదురు చూస్తుంటుండగా మీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా గ్రామాన్ని, మా మండలాన్ని, మా రాష్ట్రాన్ని మీరు దీవించండి. అందరూ క్షేమంగా ఉండేలాగునను, అందరూ ఆరోగ్యంగా ఉండేలాగునను నయనా సూర్య చంద్ర నక్షత్రాదులను కలగజేసిన సృష్టికర్త నిన్ను తెలుసుకునే మనస్సును వారికి అనుగ్రహించండి నాయన. ప్రభా, అందరూ అంతటను మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలమున ఈ వాక్యము, ఈ పాటలు, ఈ మాటలు ఎవరైతే విన్నారో వారి హృదయములో ఇవి గుచ్చి నూరంతులుగా ఫలింపచేయండి. మీ ఆశీర్వాదములతో నడిపించండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.